పవిత్రమైన తిరుమల లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేసినట్లే రాష్ట్రంలోని ప్రధాన దేవాలయాల్లోని ప్రసాదాలను కూడా వైసీపీ పాలనలో భ్రష్టు పట్టించారని జనసేన పార్టీ నగర నాయకులు వైసీపీ నాయకులను విమర్శించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
రెండు సంస్థలు నివేదిక ఇచ్చినప్పటి నుంచి జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం అయిన మా పవన్ కళ్యాణ్ గారు లడ్డు కల్తీ జరిగింది, దీనిపైన లడ్డు విషయంలో పొరపాటు జరిగితే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల మనోభావాలన్నీ దెబ్బతింటాయని అనేక రకాలుగా ఆధారాలు సేకరించి కల్తీ జరిగింది అని తెలుసుకున్న తర్వాతే పవన్ కళ్యాణ్ గారు ఒక దీక్ష ఏర్పాటు చేసుకొని తిరుమలకి నడిచి వచ్చి స్వామివారిని గత పాలకులు తప్పు చేశారు, క్షమించండి దేవుడా అని చెప్పని దీక్ష చేసి క్షమాపణ చెప్పి ఒక కొన్ని అటు సిబిఐకి అటు సిట్కి ఎన్డీఏ కూటమి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందరూ కలిసి దీని యొక్క పూర్తిగా విచారణ చేయించాలని చెప్పని తీసుకోవడం జరిగింది. వైసీపీ లక్ష్యం తిరుమల పవిత్రతను దెబ్బతీయడమే. ఇది స్పష్టంగా మా పవన్ కళ్యాణ్ గారు పదే పదే బాధపడుతూ, చాలా బాధపడుతూ ఆయన ఈ విషయాన్ని అర్థమయ్యే మారి ప్రతి ఒక్కరికి చెప్పారు. దీనికి నిదర్శనం ఏమంటే గత 5 ఏళ్లలో 219 ఆలయాలపైన దాడి జరిగింది. రథం కాల్చేశారు, ఎవరో ఆకతాయిలు కాల్చారన్నారు. రాములు వారి విగ్రహం తల నరికేస్తే ఎవరో ఆకతాయిలు చేశారన్నారు. కనకదుర్గమ్మ గుళ్ళో వెండి ఆభరణాలు పోతే పోతే పోతుంది ఏంటంటే మెడలు కడతారా అన్నారు. పిఠాపురంలో ఆలయాలపైన దాడి, అనేక రకాల ఆలయాలపైన దాడి చేసిన వాళ్ళకి లడ్డు కల్తీ చేయడం పెద్ద సమస్య కాదు. ఇన్ని ఆలయాలపైన దాడి చేసిన వాళ్ళకి కల్తీ చేయడం పెద్ద సమస్యే కాదు. గత ప్రభుత్వంలో 5 ఏళ్లలో టీటీడీ పాలక మండలి చైర్మన్గా మీరు హిందువులు పెట్టారా? 7 కొండలు కాదు 2 కొండలు అని చెప్పని ఎగతాళి చేసిన నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులు. అనేక రకాలుగా తిరుమలను భ్రష్టు పట్టిస్తూ, పవిత్రతను దెబ్బతీస్తూ, భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ దాన్ని స్పష్టంగా నివేదిక తెప్పించుకొని ఆ నివేదిక ప్రకారం ఉన్నత అధికారులతో విచారణ చేపిస్తే మీ చేసిన తప్పుని కప్పుపుచ్చుకోవడానికి అనేక రకాలుగా మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు. ఒక ఎన్డీడీబీకి సంబంధించిన ఒక సంస్థ దీంట్లో కల్తీ జరిగిందని నివేదిక ఇచ్చింది. అదే నివేదికలో సురేంద్రనాథ్ అనే వ్యక్తి అప్రూవల్గా కూడా మారాడు. ఈరోజు జ్యోతి పేపర్లో కూడా వచ్చింది, మీరు చూడండి ఒకసారి.
ముగ్గురు అప్రూవల్గా మారారు. ఇంత జరుగుతూ ఉన్నా కూడా కల్తీ నెయ్యి పైన మేము చేయలేదు, ఊరికేనే మా పార్టీ పైన దుమ్మెత్తి పోస్తున్నారని చెప్పని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మారుతా ఉంటే నిజంగా ఒక ఏడుకొండల స్వామి భక్తుడిగా, ఒక హిందువుగా చాలా బాధపడుతున్నా నేను. ఎందుకు మీకు హిందువులన్నా హిందువుల దేవాలయాలన్నా మీకెందుకు అంత కక్ష? 219 ఆలయాలు ధ్వంసం చేశారు మీ ప్రభుత్వంలో, మీ 5 ఏళ్లలో జరిగిన దాడులు అవి. దానిపైన మీరు ఏం కేసు పెట్టారు, ఏం విచారణ చేయించారు? మీకు దమ్ము ధైర్యం ఉంటే చూపించండి. దీన్ని బట్టి అర్థమవుతుందంటే మీకు దేవుడంటే భక్తి లేదు, హిందువులంటే లెక్కలేదు, మీకు దేవుడు భక్తులు పడుతున్నటువంటి బాధ మీకు ఇప్పటికీ అర్థం కాలేదు, మీకు ఎప్పటికీ అర్థం కాదు. ఎందుకంటే మీరు హిందువులు కాదు. లడ్డు కల్తీ జరిగిందని చెప్పని ఏ భారతదేశం బాధపడతా ఉంటే మీలో కనీసం పక్షాతాపం కూడా లేకుండా తిరిగి దారి దొంగతనం చేసిందే కాకుండా తిరిగి విమర్శిస్తారా? పరమ భక్తుడైనటువంటి మా పవన్ కళ్యాణ్ గారు దేవుళ్ళ పట్ల, గుళ్ళ పట్ల ఆయన ఎంత చిత్తశుద్ధిగా ఉంటారో, గుళ్ళకి వెళ్ళేటప్పుడు ఎంత పవిత్రంగా వెళ్తారో మాకు తెలుసు, మీకు తెలుసు. అయినా మీరా మా పవన్ కళ్యాణ్ గారి పైన నిందలేసేది? తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే రాబో రోజుల్లో ఖచ్చితంగా ఈ యొక్క సిబిఐ విచారణలోనూ ప్రతి ఒక్క విచారణలో తప్పు ఎవరెవరు చేశారో అందరూ జైలుకి వెళ్ళడం ఖాయం. దయచేసి హిందువులు, ప్రజాప్రతినిధులు, భక్తులు, ప్రజలు అందరూ కూడా సరే దీనిపైన గట్టిగా గలం విప్పుదాము. ప్రతి ఒక్కరూ దీనికి ముందుండాలి. ఇది మన మనోభావాలు దెబ్బతీసే విధంగా వీళ్ళు లడ్డూలో కల్తీ చేశారు. మనమందరం కూడా ఏకమై అందరూ కలిసి కట్టుగా ఈ దొంగలని ఏరివేయాలి. ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క హిందువు కూడా ఈ యొక్క పోరాటానికి ముందుండాలి, కలిసికట్టుగా రావాలి. ఎందుకంటే వీళ్ళు చేసిన పాపాలన్నీ కూడా వీళ్ళకి శిక్ష పడేంత వరకు జనసేన పార్టీ తరఫున మేము పోరాడుతూనే ఉంటాం, వాళ్ళని ప్రశ్నిస్తూనే ఉంటాం. వాళ్ళకి ఆల్రెడీ దేవుడు ఒక శిక్ష వేశాడు. వాళ్ళు చేసిన తప్పులకి 11 సీట్లకే పరిమితం చేసి ఇంట్లో కూర్చోబెట్టారు.